హలో ఫ్రెండ్స్, నమస్తే. మళ్ళీ ఈరోజు మనము చేపల వేటకైతే వచ్చాము, జిలేబీలకు. చూడండి లొకేషన్ అయితే ఎలా ఉందో ఒకసారి, అంతా కంపలే ఉన్నాయి. ఎర్ర అయితే ఎక్కిస్తున్నాం చూడండి ఫ్రెండ్స్, క్లీన్గా ఒక గుచ్చలాగా గాలానికి అయితే ఎర్ర ఎక్కిస్తున్నాము. అలా వేస్తేనే మనకి పెద్ద చేపలు అయితే వచ్చేది. లేదంటే కనుక గాలంలో మొన అనేది కనిపించిందంటే కనుక చేపలు ఎర్రని తినడానికి రావు. కాబట్టి గాలం కనిపించకూడదు, ఓన్లీ ఎర్ర మాత్రమే మనకి చేపలు కనిపించేటట్లు పెడితే ఖచ్చితంగా చేపలు అనేది తినడానికి వస్తాయి. చూడండి ఎలా వేసాము. చూడండి చేప అయితే మనకి వేయగానే పడిపోయింది ఇది. చూడండి ఏ సైజు ఉంటుందో ఒకసారి గెస్ చేసి కామెంట్ చేయండి. చూడండి మినిమము పావు కిలో పైన ఉంది చేప. చూడండి ఎంత సైజు ఉందో, ఎంత ఆపోజిట్ స్ట్రైక్ ఇచ్చిందో మీరే చూశారు కదా. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరన్నా చేపల గురించి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి ఈ వీడియో అయితే ఫార్వర్డ్ చేయండి. మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము, మన ఛానల్కు గ్రోతింగ్ కూడా ఉంటుంది. చూడండి ఫస్ట్ చేప అయితే ఇదే వస్తానే పడిపోయింది మనకి. దీన్ని నెమ్మదిగా తీసుకొని సంచిలోకి అయితే వేసుకుంటున్నాము. ఎలాగంటే అలాగ తీసామంటే కనుక దాని కంపలు అయితే మనకు తెగుతాయి. మళ్ళీ వేసాము చూడండి, మళ్ళీ కొట్టాము, మళ్ళీ చేప అయితే పడింది. ఏరా బుప్ప వేస్తానే పడింది. అయ్యా లేదండి, మిస్ అయిపోయింది చేప, జారిపోయింది నీళ్ళలోనే. మళ్ళీ ఎర్ర అయితే మళ్ళీ ఎర్ర అయితే క్లీన్గా తీసుకొని ఎక్కిస్తూ ఉన్నాను. చూడండి ఇది బైట్ కాస్టింగ్ రీలు. దీంతో ఎలా చేపలు పట్టాలి ఏమి అని చెప్పి మన ప్రీవియస్ వీడియోస్ అయితే ఉన్నాయి. కావాలంటే ఒకసారి ఛానల్లో చూడండి. ఎవరికైనా ఏమైనా డౌట్ ఉంటే దీనికి బెండ్ ఎలా కట్టుకోవాలి, గాలం ఎలా కట్టాలి ఏమి అని. ఒకవేళ అది మీకు ఐడియా రాలేదంటే మళ్ళీ కామెంట్ చేయండి ఒకసారి. కావాలంటే మళ్ళీ ఒక వీడియో చేయడానికి ట్రై చేస్తాను. చూడండి ఎర్ర అయితే బాగా లావుగా గుచ్చు గుచ్చుగా బిగిస్తూ ఉన్నాము. బిగించిన తర్వాత చేయి కడుక్కొని మళ్ళీ వేస్తూ ఉన్నాం అనమాట. ఈసారి ఏ చేప పడుతుందో ఏమన్నా గెస్ చేసి కామెంట్ చేయగలిగితే చేయండి. చూడండి మళ్ళీ కంపల్లోకి వేస్తున్నాము. చేప అంతా కంపల్లో ఉంది. ఆల్రెడీ చెరువులో వలలు వేసేసారు, అందుకోసము చేప అంతా వల నుంచి తప్పించుకోవడానికి కంపల్లోకి వచ్చేసింది. అందుకు మనకి వేస్తానే చేపలు అయితే పడతా ఉన్నాయి. ఇదైతే మనకి ఎర్ర తినేసింది. మళ్ళీ తీసుకొని వేయడానికి అయితే ట్రై చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఎర్ర అయితే ఎక్కిస్తూ ఉన్నాము. ఈసారి వేసాము, పడింది చేప మళ్ళా. చూడండి ఇది కూడా ఎంత సైజు ఉందో. ఫస్ట్లో పడిన చేప కంటే ఇంకా పెద్దగా ఉంది ఇది. దాదాపు హాఫ్ కేజీ ఉంది. ఒక్కో చేప పడిందంటే కాల్ కేజీ నుంచి కేజీ మధ్యలో వెయిట్ అయితే వస్తూ ఉంది. ఇది మాత్రం హాఫ్ కేజీ పక్కా ఉంది. చూడండి తీయడానికి కూడా కంపలు చాలా కష్టంగా ఉన్నాయి. దానికి ముళ్ళు అయితే ఎక్కువ ఉన్నాయి. అందుకోసం నోట్లో వేలేసి గాలం అయితే ఫుల్గా నోట్లో చిక్కలేకపోయింది. అందుకోసము విడిపించడానికి కొద్దిగా ప్రాబ్లం అవుతూ ఉంది. ఎలాగైనా సరే పడిన చేపనైతే మనం వదలం కదా, అందుకోసము దాన్ని క్లీన్గా అయితే తీసేసి ఖచ్చితంగా సంచిలోకి అయితే వేసుకుంటాము. ఈ చేప చూడండి, ఇది ఖచ్చితంగా సంచిలోకి అయితే పోతుంది. మన చేతిలో పడినాక తప్పించుకునేంత సీన్ అయితే లేదు. చేతిలో చేప జారడం అనేది చాలా అరుదు మన దగ్గర. టైం బ్యాడ్ అయితే తప్ప జరగదు. ఈ ప్లేస్లో అయితే మనకి రెండు చేపలు పడినాయి. మళ్ళీ ఈసారి వేసాం కానీ చేప మిస్ అయిపోయింది. మిస్ అయిపోయి మన కంపల్లో తెగిపోయి తీసుకొని వెళ్ళిపోయి చెక్కేసింది. అందుకోసము చూడండి లాగింది.
మిస్ అయిపోయింది చేప. ఈసారి మనకి అది ఎత్తుకొని పోయి కంపల్లో తగిలిచ్చేసింది. అది కూడా ఒకసారి చూద్దురు. అప్పుడైతే మనకి గాలము దానికి ఉన్న బోల్ట్ అంతా కట్ అయిపోయినాయి. మళ్ళీ ఫ్రెష్గా తీసుకొని మళ్ళీ స్టార్ట్ చేసాము గాలము బెండు అంతా వేసుకొని. అవసరంగా ఈరోజు ఇక్కడైతే గాలం కట్ అయిపోయింది. ఈ మామూలు ఇవంతా చేపలు పట్టడంలో మనం ముందుగానే స్పేర్ తీసుకొని వస్తాం ఖచ్చితంగా ఒకటి రెండు సార్లు. స్పేర్ ఉంటేనే ఎప్పుడైనా చేపలకు వెళ్ళేటప్పుడు గాలాలు కానీ సీసం కానీ బోల్ట్ కానీ బెండు కానీ కుదిరితే ఒక కర్ర ఎక్స్ట్రా తీసుకున్నారు. అదిగోండి చూడండి, చెట్టులో చిక్కి చిక్కి తీసుకొని పోయి చిక్లి చేసింది మనకి చేప అయితే. అది కట్ అయిపోయింది. మళ్ళీ మళ్ళీ లొకేషన్ మార్చి చేసాము. నేను మా ఫ్రెండ్ గాడు ఇద్దరు వచ్చాము. మా ఫ్రెండ్ గానికి పడింది చూడండి ఎంత పెద్ద చేప పడిందో, పావు కిలో కూడా ఉండదు. దాన్ని వదిలేసాం. మళ్ళీ మనకి ఇంకోటి అయితే పడింది ఇప్పుడు చూడండి. ఇది పక్కా ఏం స్ట్రైక్ ఇస్తామని చూడండి, ఎంత రఫ్గా వస్తుంది మీదకి. ఇది పావు కేజీ పైన నుంచి హాఫ్ కేజీ దాకా ఉంటుంది. పక్కా అయితే చెప్పేయలేదు, హాఫ్ కేజీ అనుకుంటా ఉన్నాను. మీరేమైనా గెస్ చేయగలిగితే ఒక్కో చేప ఎంత వెయిట్ ఉందో కామెంట్ చేయండి. ఈరోజు మనకైతే చేపలు బాగా పడినాయి చూడండి. అది రానంటే రానంటుంది, గాలం అంత బాగా గుచ్చుకుంది. హాఫ్ కేజీ ఉంది ఇది. దీన్ని తీసి మన సంచిలోకి వేసుకున్నాం. మళ్ళీ మావాడు ఒకటి లాగాడు చూడండి ఎంత బాగా లాగుతూ ఉన్నాడో. ఇది ఒక పావు కేజీ దాకా ఉంటుంది. మావాడు కూడా నువ్వేనా పట్టేది నేను పట్టనా అనే రేంజ్లో వెనకెనకనే పడతా ఉన్నాడు మావాడు. చూడండి, అది కొట్టే దెబ్బకి గా ముళ్ళు అయితే గుచ్చుకుంటుందని వదిలేశాడు. మళ్ళీ తీసుకొని నెమ్మదిగా పట్టుకొని మళ్ళీ గాలం తీశాడు. ఎట్లంటే అట్లా పట్టుకున్నారంటే కనుక ఖచ్చితంగా ముళ్ళు అయితే తెగిపోతాయి చేతులు. చాకుతో కోసిన దానిలాగంటే ఇంకా లోపలికి దాకా దిగిపోతాయి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ దాని సంచి అయితే నీళ్ళకి వేసినాం. మళ్ళీ మనం ఒకటైతే లాగేసినాము. చూడండి అది ఎంత స్ట్రైక్ ఇస్తుందో, కట్టి ఒకసారి చూడండి ఎంతగా వంగుతూ ఉందో. పడింది హాఫ్ కేజీ ముక్కాలు కేజీ చేప అయినా కూడా కేజీ పైన ఉండే చేపలాగా కట్టు అయితే ఉంచుతూ ఉంది అది. మా వాడైతే స్పిన్నింగ్ రాడ్తో వేస్తూ ఉన్నాడు, మనమైతే బయట కాస్టింగ్ రాడ్. ఏ రాడ్ వేసినా మనకు కావాల్సింది చేపలు అంతే. చేప పడిందా లేదా అంతే, ఏ రాడ్ వేసినాం అనేది ఎవరికి అవసరం లేదు. కానీ ఎవడెవడు అనుకూలం వాడు. ఒకడు స్పిన్నింగ్ రాడ్తో పట్టడం ఇష్టం ఉంటుంది, ఒకరికి బయట కాస్టింగ్ రాడ్తో ఇష్టం ఉంటుంది. నా ఫేవరెట్ అయితే బయట కాస్టింగ్ రాడే. ఇది మనకు లాస్ట్ టైం ఒకసారి రిపేర్ అయింది. మనం మన ఏపీ ఫిషింగ్ స్టోర్కి అయితే పంపించాము. అప్పుడైతే క్లీన్గా సర్వీస్ చేసి ఇచ్చారు. దాదాపు ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ అవుతా ఉంది. అప్పటి నుంచి మనకి ఇంతవరకు అయితే ఏ ప్రాబ్లము రాలేదు. మిషన్ అయితే కరెక్ట్గా వర్క్ అవుతూ ఉంది. సర్వీస్లో మాత్రం A P fishing store is super. Harshad bhai thank you once again. చూడండి మళ్ళీ మనకు చిన్న చేప అయితే పడింది. దీన్ని మళ్ళీ మనం నీళ్ళలేకైతే వదిలేసినాం. వదిలేదే లేటు సర్రని పారిపోయింది అది, కంటికి కనిపించకుండా పడిందంట. చూడండి ఇప్పుడు మళ్ళీ పాము అయితే వచ్చింది ఇక్కడ మనకి దారం దగ్గర. దాన్ని మనం ఎంత తరిమినా సరే పాము అయితే అక్కడక్కడే తిరుగుతూ ఉంది. ఎందుకో ఏమన్నా మీకు ఐడియా ఉంటే కామెంట్ చేయండి. రీజన్ అయితే నేను చెప్తాను. మనము సంచిలోకి వేసుకున్న చేపల్ని తినడానికి వస్తూ ఉంది పాము. దాని నోట్లో పట్టను కూడా పట్టదు అది. అయినా కూడా అది ఖచ్చితంగా తినేద్దామనే రేంజ్లోనే ట్రై చేస్తూ ఉంది.
ఇంకా చూడండి, మా వాడు మళ్ళీ ఒకటి లాగినాడు ఈడ. ఈసారి మంచి సైజే లాగినాడు. చూడండి, ఇది అర్ధ కేజీ ఉంది. దాదాపు మనకైతే ఈరోజు చాలా చేపలే పడ్డాయి. చూడండి, క్లీన్గా ఎత్తుకొని వస్తూ ఉన్నాడు. కొద్దిగా పక్కనకి వెళ్ళేసాడు కాబట్టి దీన్ని కూడా నెమ్మదిగా చూడండి. ఇడిపించేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా విడిపించాల, లేదంటే మన వేలు తెగుతాయి. ఇప్పుడే కాదు, చాలాసార్లు నేను చెప్పాను, చేపను మాత్రం విడిపించేటప్పుడు చాలా జాగ్రత్తగా విడిపించాల. ఈ చేపే కాదు, ఏ చేప అయినా కూడా మనకు గాయమయ్యే ఛాన్స్ ఉంది. మనకి చేపలు ముఖ్యము, గాయాలు ముఖ్యం కాదనుకుంటే కనుక పోతారు దెబ్బకి <laughs> తెగిపోయి. చేపలు ముఖ్యమే, కానీ మనం గాయపడకుండా చేపలు పట్టడం అనేది చాలా ముఖ్యము. ఓకే ఫ్రెండ్స్, ఈరోజైతే మళ్ళీ మనకు ఒక చేప పడింది. దాదాపు మనకు ఒక మూడు కేజీల పైన చేపలు అయితే పడినాయి. మన వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మ్యాక్సిమం మనకన్నీ ఈరోజు జిలేబీలే పడినాయి, వేరే చేపలు అయితే ఏం పడలేదు. ఇంతటితో మన వీడియో అయితే ఈరోజు ముగిస్తున్నాము. ఎన్ని చేపలు పడ్డాయి ఏమనేది కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మీకు ఎన్ని చేపలు పడినాయి అనేది నేను చూపిస్తాను. ఈరోజు అయితే పడే లాస్ట్ మూమెంట్కి వర్షం పడిపోయింది, అందుకోసం నిలిపేసి వీడియో స్టాప్ అయితే చేసేసాము. నెక్స్ట్ వీడియోలో మనకు పడిన చేపలు ఎన్ని ఉన్నాయి ఏమనేది చెప్పి ఫోటో యాడ్ చేస్తాను, లేదా వీడియో అయితే తీయలేదు, ఫోటో అయితే యాడ్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో సమాప్తం. బాయ్.